ఈరోజు అందరి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ప్రార్థించడం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన సూపరింటెండెంట్ గారు చిన్నప్ప సార్ గారిని
35వ శుక్రవారం పౌష్టికాహారం మన గుత్తి పట్టణంలో జరగడం ఇది చాలా ఆనందకరము. అలాగే మన ఎమ్మెల్యే సార్ గారు వాళ్ళ పుత్రుడికి మరియు వాళ్ళ అన్నదమ్ములకి, అలాగే ఈరోజు భోజనాలు పెట్టినటువంటి లింగమయ్య సార్ గారికి, సర్పంచ్ శ్రీపురం సర్పంచ్ లింగమయ్య సార్ గారికి సో ఎంతో కృతజ్ఞత. ఎందుకంటే నిజంగా ఇప్పటి వరకు 35 వారాలు జరగడం.
ఈరోజు ఇంత గొప్ప అవకాశం నాకు వచ్చిన దానికి, అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ని ఒక ఎమ్మెల్యే గారు ఈ ప్రోగ్రాము, ఈ పౌష్టికాహారం అనేది గర్భిణీ స్త్రీలకి ఎంతో అవసరమని ఆయన గెలిచిన వెంటనే ఈ నిర్ణయం తీసుకొని ఈరోజు ఈ ప్రోగ్రామ్ని ఇంత పెద్ద ఎత్తున నడిపిస్తున్నారంటే అది ఒక జయరామన్న ఆశీస్సులు, అదేవిధంగా పామిడి గుత్తి ఇన్ఛార్జ్ అయిన ఈశ్వరన్న ఆశీస్సులతో ఈరోజు ఈ ప్రోగ్రాం కొనసాగడం జరుగుతుంది. అదేవిధంగా ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన ఈ ప్రోగ్రాంలో నాకు గొప్ప అవకాశం కలిగిన దానికి నాకు కానీ చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఇంకా మనందరం టీడీపీ కార్యకర్తలు, అదేవిధంగా అందరూ ఎవరైనా ఉత్సాహవంతులు ఎవరైనా ఉన్నా కానీ ఈ ప్రోగ్రాంలో అందరూ పాలు పంచుకొని ఈ ప్రోగ్రామ్ని మనందరం కలిసి ఇంకా సక్సెస్ఫుల్గా ఇంకా కొన్ని రోజులు ముందుకు కొనసాగించే విధంగా మనందరం సహకరించాలని, అదేవిధంగా నీకు అవకాశం ఇచ్చిన పట్టణ సోదరన్న గారికి, చికెన్ చీనాకి, అట్లే జుక్కల చెరువు ప్రతాపన్న గారికి నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. ఈరోజు ఇంత గొప్ప అవకాశం నాకు వచ్చిన దానికి, అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ని ఒక ఎమ్మెల్యే గారు ఈ ప్రోగ్రాము, ఈ పౌష్టికాహారం అనేది గర్భిణీ స్త్రీలకి ఎంతో అవసరమని ఆయన గెలిచిన వెంటనే ఈ నిర్ణయం తీసుకొని ఈరోజు ఈ ప్రోగ్రామ్ని ఇంత పెద్ద ఎత్తున నడిపిస్తున్నారంటే అది ఒక జయరామన్న ఆశీస్సులు, అదేవిధంగా పామిడి గుత్తి ఇన్ఛార్జ్ అయిన ఈశ్వరన్న ఆశీస్సులతో ఈరోజు ఈ ప్రోగ్రాం కొనసాగడం జరుగుతుంది. అదేవిధంగా ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన ఈ ప్రోగ్రాంలో నాకు గొప్ప అవకాశం కలిగిన దానికి నాకు కానీ చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఇంకా మనందరం టీడీపీ కార్యకర్తలు, అదేవిధంగా అందరూ ఎవరైనా ఉత్సాహవంతులు ఎవరైనా ఉన్నా కానీ ఈ ప్రోగ్రాంలో అందరూ పాలు పంచుకొని ఈ ప్రోగ్రామ్ని మనందరం కలిసి ఇంకా సక్సెస్ఫుల్గా ఇంకా కొన్ని రోజులు ముందుకు కొనసాగించే విధంగా మనందరం సహకరించాలని, అదేవిధంగా నీకు అవకాశం ఇచ్చిన పట్టణ సోదరన్న గారికి, చికెన్ చీనాకి, అట్లే జుక్కల చెరువు ప్రతాపన్న గారికి నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
శ్రీ ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి ఒక దీక్షగా తీసుకొని అంకిత భావంతో శ్రీ గుమ్మనూరి కుటుంబం వారు మరి అలాగే తెలుగుదేశం కుటుంబ సభ్యులు చేస్తున్నారు.
క్లాప్ చేస్తారా ఏమన్నా? చేపిస్తాం కొంచెం
ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు
సార్.
ఆహారం పెట్టడము మంచి ఆలోచన. అదేవిధంగా శ్రీపురం సర్పంచ్ గారు ఈరోజు ముందుకు రావడము, ఆయనకు ఆ లక్ష్మీదేవి కానీ సిరి ప్రసాదించి వారి కుటుంబానికి ఎల్లవేళలా ఆశీర్వదించి వారి ఉన్నతికి ఎంతో పాటుపడాలని దేవుని ప్రార్థిస్తున్నాము. అలాగే ఆయన సర్పంచ్ గారు కావున ఇటువంటి సామాజిక కార్యక్రమాలు మరెన్నో చేయాలని, అవి చేయాలంటే అతనికి ఆర్థికంగా ఆయుష్ మరి అన్ని ఆ దేవుడు ప్రసాదించాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి పట్టణ కన్వీనర్ చౌదరి గారికి మరియు కోనంకి కృష్ణ గారికి, చికెన్ సీనా గారికి, ఆసుపత్రి ప్రభుత్వ వైద్యాధికారి గారికి మరియు జక్కల్చర్ ప్రతాప్ గారికి, గుమ్మనూరు కుటుంబ సభ్యులకు, ఇక్కడ నా తోటి ఇచ్చేసినటువంటి ఆర్పీఎల్ అందరికీ నమస్కారాలు తెలుపుతున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి
ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలుపుతున్నాను.
ఉద్దేశించి మన లాయర్
ఎక్కడ పెట్టినావో చెప్తే ఎట్లా?
నేను.
ఇట్లా రామ్మా, ఇట్లా పో, ఇట్లా పో, ఇట్లా పో, ఇట్లా పో.
ఎట్లా?
ఎరుపుగా 11:30 సార్ అంటే వచ్చినాను. ఆడున్నాడు, మాట ఫోన్లో ఉన్నాడు సార్.